ॐ गङ्गनाधिपतये नमः ऐं सरस्वत्यै नमः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरापीठनिलये सरस्वती नमोऽस्तुते ॐ वागर्धाविव संवृक्तो वागर्धप्रतिपत्तये जगतः पितरौ वन्दे पार्वती परमेश्वरौ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారో తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్య మాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి సీతారామచంద్రమూర్తికి అలాగే కృష్ణుడికి హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వ పుణ్య పూర్వ జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు స్తోత్రాలు మంత్రపఠనాలతో ధూప దీప నివేదనలతో ఉపవాస దీక్షలతో అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలా మంది ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతకండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారో తేదీ నుండి జనవరి పదమూడో తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని శక్తిని ఆత్మచైతన్యాన్ని మానసిక చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని ఆత్మని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు సూర్యుడు ధనస్సు సంక్రమను ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు దాదాపుగా ఒక పదమూడు రోజులు ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని భావిస్తూ ధనాన్ని సంతానాన్ని అట్లాగే వివాహాలని ఇలాంటి యోగాలని విశేషమైనటువంటి పూజ పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు తదుపరి తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాశాళ నక్షత్రంలో సంచరిస్తూ మానవాలందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు అంటే రవి కుజులు ఇద్దరు అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షకుళ్ళు కోపోద్రిక్తమైనటువంటి ఆవేశపూరితమైనటువంటి ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి అట్లాగే విద్యాలయాలకి ప్రొఫెసర్సు న్యాయవాదులు న్యాయస్థానాలు జడ్జిలు సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్ పూజా యజ్ఞాదులు అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని అలాగే మనం పూజ చేసుకునేటటువంటి పూజ గదుల్ని ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని ఆ ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి మానవీకుల మీద ఈ యొక్క రవి గుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది ముఖ్యంగా రాజకీయ నాయకులు మిలిటరీ పోలీస్ ఉన్నతాధికారులు డాక్టర్లు ఎవరైతే వైద్య శాస్త్రంలో ఆ మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి నర్వస్ కి సంబంధించినటువంటి అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొంద ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది ఎన్నో ప్రయాణాలయందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది ఎన్నో ప్రమాదాలు ఆయుర్గండాలు అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు కీళ్ళవాతాలు నడుం నొప్పులు అట్లాగే మూర్ఛపు వ్యాధులు మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు సయాటిగా నొప్పులు కానివ్వండి ఇలాంటివి అనారోగ్యాలు అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట కళ్ళు తిరగటము అట్లాగే ఆ ఈ మా మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకు సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు రాజకీయ నాయకులకి కొన్ని మృత్యు సంకటాలుగా కూడా చెప్పుకోవచ్చు అంటే మృత్యు సంకటము అంటే ఎన్నో రకాలైన ఇబ్బందులు అని చెప్పుకోవాలి మృత్యువనంగానే మరణం ఒకటే కాదు దానికి పరిపాటిగా వారికి ఊపిరాడనిటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉంటాయి ముఖ్యంగా అగ్ని సంబంధితమైనటువంటి విషయాలు రవి కుజులు ఇద్దరూ కూడా మరి ఆ మిలిటరీ వ్యవస్థని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి అట్లాగే బుధుడు శుక్రుడు కూడా ఈ నెల డిసెంబర్ ఇరవై తర్వాత ఆ శుక్రుడు మరి ఆయన వీళ్ళిద్దరితో కలుస్తున్నాడు బుధుడు ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఈ ముగ్గురుతో కలుస్తున్నాడు దాదాపుగా ఈ డిసెంబర్ పదహారు నుంచి ముప్పై లోపల రవి కుజ బుధ శుక్ర నాలుగు గ్రహాలు ఈ యొక్క ధనస్సు రాశిలో ఉండి ఇటు ఆ ఎన్నో రకాలైనటువంటి వార్తా పత్రికలు అట్లాగే టెలివిజన్ సంస్థలకి సంబంధించి అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి శిల్ప కళాక కళాకారులకి న్యాయవాదులకి ప్రొఫెసర్స్ కి ఉన్నత విద్యాలయాలకి సంబంధించి ఆ వైద్యులు శస్త్రచికిత్సలు చేసేటటువంటి వైద్యులకు సంబంధించి ముఖ్యంగా డబ్బులు అంటే ధనానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్ ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు ఆర్బిఐ కావచ్చు ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఎన్నో తట్టుకోలేనటువంటి ఎన్నో చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి దాదాపుగా చతుర్గ్రహ కూటమి అంటారు దీన్ని మరి ఈ నెలలో దాదాపు డిసెంబర్ ముప్పై ఒక ఇరవై తొమ్మిది ముప్పై తోది నుండి జనవరి పదమూడవ తేదీ వరకు ఈ నాలుగు గ్రహాల ప్రభావంతో పాటుగా ఆల్రెడీ మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి పాపి అయినటువంటి శని గ్రహం యొక్క వీక్షణ పదో దృష్టి నాలుగు గ్రహాల మీద పడుతోంది అట్లాగే గురుడు ఒకందుకు గురుడు యొక్క దృష్టి సప్తమ దృష్టి నాలుగిటి మీద పడటం అనేటటువంటిది కొంత ఉపశమనం కలుగుతుంది అంటే ఏదైనా సమస్యలు వచ్చినా అవన్నీ నెట్టివేసేటటువంటి శక్తి గురుడు ఇక్కడ ప్రసాదిస్తున్నాడు ఏదేమైనప్పటికీ అగ్నిపరంగా జలపరంగా వాయుపరంగా అంటే ఆ ఈ వీటికి సంబంధించినటువంటి ప్రయాణాల పరంగా ఏదైనా జాగ్రత్తలు వహించాలి అట్లాగే ముఖ్యంగా విమానయాన సంస్థలలో ఎన్నో రకాలైనటువంటి వింత మార్పులు కలుగుతున్నాయి కొంచెం జాగ్రత్త పడటం మంచిది కొన్ని అగ్ని ప్రమాదాలు మనుషుల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సరే రాహు కుంభరాశిలోనే ఉన్నారు కేతువు సింహరాశిలోనే ఉన్నారు అట్లాగే శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు వక్రీగత గురుడు మిథున రాశిలోకి వచ్చారు కాబట్టి ఈ యొక్క సంచారాలు ముఖ్యంగా నాలుగు గ్రహాలు మాత్రము ఒకే రాశిలో ఉండటం మరి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఇటు శుభగ్రహ దృష్టి పాపగ్రహ దృష్టి వలన కొంత బ్యాలెన్సింగ్ అవుతుందేమో కానీ వచ్చే సమస్యలు మాత్రము చాలా ఇబ్బందికరంగా ప్రపంచానికి మారేటటువంటి అవకాశము కొన్ని విప్లవాత్మకమైనటువంటి చర్యలు కొట్లాటలు ఎన్నో రకాలైనటువంటి అంటే మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి ఆ కలకత్తా పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కావచ్చు పట్టణాలు కావచ్చు దానికి ఆనుకున్న దేశాల పరంగా కావచ్చు ఎన్నో రకాలైనటువంటి దుర్ఘటనలు జరగడానికి ఈ యొక్క రవి కుజుల యొక్క ప్రభావము శని యొక్క దృష్టి ప్రభావము చాలా తీవ్రతరంగా ఉంటుంది అట్లాగే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చైనా కావచ్చు ఇంకా దానికి సంబంధించిన కొన్ని దేశాలు కావచ్చు ఎన్నో ఇబ్బందులు జల ప్రమాద గండాలు విస్ఫోటనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనందరము కూడా ఈ యొక్క నెల రోజులు ఈ యొక్క చతుర్గ్రహ చాతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి దుష్ప్రమా ప్రమాదాల నుంచి ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ సమస్త జీవరాశులు చక్కగా ఆయుష్తో దీర్ఘాయుష్యుతో ఉండేటట్టుగా ఉండాలని మరి ఆ శ్రీమన్నారాయణ మూర్తిని వేడుకుంటూ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణము హనుమాన్ చాలీస అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని గనక చదివితే ఈ దోషాలు ముఖ్యంగా అందరూ కూడా ఆదిత్య హృదయాన్ని చదవండి దాని వలన ఎవరి ఆరోగ్యము వారు అట్లాగే మన రాజకీయ నాయకులు బాగుంటారు ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనం చదివేటటువంటి ఈ యొక్క స్తోత్రాలు మంత్రాలు ఆ వైబ్రేషన్స్ ద్వారా పంచభూతాలని అరికట్టి వాటికి వాటిల్లో వచ్చేటటువంటి ఆగ్రహోపేషమైన ఆగ్రహంతో కూడినటువంటి ఎన్నో చర్యల నుంచి ప్రకృతి విలయ తాండవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ చేయటం ద్వారా నిత్యము ఒక అరగంట కేటాయించడం ద్వారా మనకు వచ్చేటటువంటి ఈ దోషాలన్నీ కూడా అలా పక్కకు వెళ్ళిపోతాయి కాబట్టి మరి ఈ డిసెంబర్ పద పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు పదమూడు వరకు పద్నాలుగు సంక్రాంతి అవుతోంది కాబట్టి ఈ ఈ లోపల ఈ ధనుస్ సంక్రమణంలో ఈ గ్రహాలు ఇలా ఉండటం ద్వారా మిగతా తొమ్మిది గ్రహాలు అంటే అన్ని తొమ్మిది గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏ ఏ రాశు వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందుల్ని అట్లాగే శుభాలని కలుగు చేస్తాయో ఉన్నంతలో మనం చక్కగా తెలియ తెలుసుకుందాము మకర రాశి మకర రాశి వారికి ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదమూడవ తేదీ వరకు కూడా కాలగోచార స్థితిని కనుక గమనించినట్లయితే గ్రహాల యొక్క సిచ్యువేషన్స్లో రవి కుజులు పన్నెండో స్థానము అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఆరోగ్యరీత్యా కావచ్చు ఆకస్మికంగా తండ్రి యొక్క అనారోగ్య పరిస్థితి హాస్పిటలైజేషన్ కావచ్చు లేకపోతే పిల్లల పరంగా ఏదైనా ఆకస్మికంగా మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం లేకపోతే గురువులు ఎందుకు కాస్త అస్పష్టతగా ఉండటం గురువుల్ని ద్వేషించటము అట్లాగే దేవాలయాలకి గురువులకి మీరు ఏదైనా డొనేషన్ చేసిన దాని గురించి మళ్ళీ వారిని తిరిగి ప్రశ్నించడము ఏదో తెలియని అవమానం అనుమానం దాని ద్వారా మీ యొక్క ఆత్మ చైతన్య శక్తి కోల్పోయే పరిస్థితి ఆల్రెడీ సెల్ఫ్ ఎనర్జీ అనేటటువంటిది పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితి ఆ అనుగ్రహం లేక అయితే ఈ కుజగ్రహము వలన మీకున్నటువంటి భూములో ఇల్లు ఉంటుంది కదా దాంట్లో రెండుకున్న వాళ్ళ ద్వారా అయినా ఏదైనా ఇబ్బందులు కలగవచ్చు లేకపోతే వెహికల్స్ ద్వారా ఏదైనా దూర ప్రయాణానికి వెళ్తూ వెళ్తూ ఆకస్మికంగా గవర్నమెంట్ సంబంధించినటువంటి ఒక వాహనం ద్వారా మీకు ఇబ్బందులు కలిగే అవకాశము అదొక సంకటం అనుకోండి ప్రమాదం అనుకోండి ఒక దుర్ఘటన అనుకోండి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది అట్లాగే మీకు ద్వితీయంలో ఉన్నటువంటి రాహువు అంటే ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి మూడు గ్రహ రెండు గ్రహాలు వెనకాల ఇబ్బందులు పెట్టే గ్రహాలే పాపగ్రహాలే ముందు పాపగ్రహమే అంటే ధనపరంగా ఎట్ చూసినా ధనపరంగా నష్టమే అది ఎవరి పరంగానైనా కావచ్చు అన్నదమ్ముల పరంగా కావచ్చు గృహపరంగా వాహనాల పరంగా విద్య పరంగా కావచ్చు విద్యార్థులు కనుక విద్యా విద్యార్థులు కనుక డబ్బులు కట్టుంటే కనుక ఉన్నత విద్యాలయాలు అవి అవి ఏవో కనపడకపోవచ్చు అసలు అంటే విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఆ ఫ్లైట్లు బుక్ చేస్తారు దాని ద్వారా నష్టపోవచ్చు లేకపోతే ఉన్నతమైనటువంటి దేశాల్లో ఉన్నత విద్యల కోసం డబ్బులు పే చేస్తారు అది నష్టపోవచ్చు అది ఏ ఫ్రెండ్ ద్వారానే చెప్పు ఉండొచ్చు ఆ ఫ్రెండ్ కూడా కనపడ మోసం చేసి అట్లాగే ధనపరంగా కుటుంబ స్థానంలో ఉన్న రాహు చాలా బలంగా ఉన్నాడు కుటుంబంతో ఆలోచించి మాట్లాడండి కుటుంబంతో ఐక్యతగా ఉండటానికి బంధువుల్లో ఎంతో మంది మిమ్మల్ని ఇబ్బంది వాళ్ళు ఉంటారు లేదా మీరు ఇబ్బంది వాళ్ళే ఉంటారు అవతల వాళ్ళు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి మాట్లాడే మాటలో గనక చాకచక్యం ఉండాలి సరైనటువంటి నిబద్ధత సమర్థత లేకపోతే మటుకు ఆ రాహు చెడుగా అడిగిస్తాడు అంటే మీ మాటే మీకు శత్రువు అవుతుంది లేకపోతే మీ మాటే మీకు ధనాదాయం ఒక మిత్రువు అవుతుంది కాబట్టి రాహువు తను ఇచ్చే ఫలితాలతో పాటుగా మరి మకర రాశి వారికి మీ యొక్క వ్యక్తిత్వ స్వభావము మీలో ఏదైనా కుళ్ళు కల్మషము కుటురాలు ఉంటే తీసి పక్కన అవతల వాళ్ళకి ఏదైనా సహాయం చేయాలి నాకున్న పది రూపాయల్లో పది పేసులను చివరికి రూపాయన ఖర్చు పెట్టండి దాని ద్వారా ఆ సహాయం ద్వారా మీరు జన్మంలో బాగా మూటలు కట్టుకొని తెచ్చినటువంటి కర్మ దోషాలన్నీ కూడా నివృత్తి అవుతూ ఉంటాయి ఈ సందర్భంలో కాబట్టి కాస్త మాట జాగ్రత్త ధనాన్ని ఆచితూచి ఖర్చు పెట్టండి తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి ఒకవేళ గవర్నమెంట్ జాబ్స్లో కానీ గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేసేటటువంటి రాజకీయ నాయకులు కావచ్చు పాలిటీషియన్స్ కావచ్చు అది చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా వాయు సంబంధిత అగ్ని సంబంధిత దోషాలు అయితే బాగా ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి అట్లాగే కొన్ని విషపూరితమైనటువంటి దోషాలు కూడా వీరిని వెంటాడుతున్నాయి అంటే ఒకే దేశంలో ఒకే చోట ఉండేటటువంటి వ్యక్తుల ద్వారా మీకు కొంత ఇబ్బందులు కలిగి ఉన్నాయి జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి అది పారిశ్రామికవేత్తలు కావచ్చు వైద్యులు కావచ్చు లేకపోతే ఒక చివరికి ఒక బార్బర్ షాప్ లో ఒక వ్యక్తి కావచ్చు అంటే ఆ బార్బరింగ్ చేస్తూ ఉంటారు ఆ క్షురకర్మ చేసేటటువంటి వాళ్ళు మీకెందు ఎవరైనా సరే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి లేకపోతే ఆ అగ్నిమాపక శాఖలో గవర్నమెంట్ దాంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు ఇట్లా మిలిటరీ పోలీసు వీళ్ళకి ఎవరు సంబంధించిన వాళ్ళైనా సరే మీకు సంబంధించిన స్నేహితులే మీకు వెళ్ళిపోతూ పొడిచేవాళ్ళం అంటా ఉంటుంది మకర రాశి వారికి ఘాతగా ఉండండి తృతీయంలో ఉన్నటువంటి శని మాత్రమే ఉన్నంతలో మీరు గనక గట్టి నిర్ణయం తీసుకుంటే సరైన శక్తిని పరాక్రమాన్ని ఇస్తాడు మంచి యాటిట్యూడ్స్ తో తో ముందుకు తీసుకెళ్లే పరిక్రమని ఈయన మాత్రమే కలిగి ఉన్నాడు శని భగవానుడు మాత్రమే అయితే ఏంటంటే పాపగ్రహాల యొక్క కుజుడు యొక్క వీక్షణ అది కూడా కోల్పోయే శక్తినిస్తుంది అవసరం లేకుండా చేసే వృత్తి ఉద్యోగంలో మీకు సంబంధం లేకపోయినా కింద వాళ్ళ యొక్క ఎమోషన్స్ లేదా కింద వాళ్ళకి సంబంధించినటువంటి కుళ్ళు గురంతరాల వలన మీకు దూరంగా ఉద్యోగంలో ప్రమోట్ చేసే అవకాశం దాని ద్వారా కుటుంబానికి దూరం అయిపోయే అవకాశం కాబట్టి ఇలాంటివి చాలా జరుగుతాయి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఆ అట్లాగే ముఖ్యంగా బుధ శుక్రులు కూడా వచ్చి జాయిన్ అవుతున్నారు కాబట్టి కాస్త ద్వితీయ కళ్యాణం పట్ల మోజు పెరిగే అవకాశం కొంతమంది మకర రాశి వారికి అట్లాగే ఆ సంతాన పరంగా కూడా వారికి సరిగ్గా విద్యను అందిలేకపోయినా వారు కోరుకున్న విధంగా మీరు లేకపోయినా వారి నుంచి కొన్ని థ్రెడ్స్ కొంతమంది పిల్లల వల్ల కూడా మీకు థ్రెడ్స్ వస్తాయి అంటే ఇబ్బందులు కలిగే అవకాశము వారి చేత మాటపడాలి అట్లాగే కొంతమందికి చేసేటటువంటి ఉద్యోగరీత్యా కూడా అటు ఇటు తిరగాలి దో అంటే ఈ ఒకే దేశంలో ఉన్న అటు ఇటు తిరిగే పరిస్థితులు దాని ద్వారా శరీరం అంతా కూడా అలసిపోతుంది శారీరకంగా ఎన్నో రుగ్మతలు సరైన సమయానికి తిండి దొరక దొరికినా కూడా తినలేని పరిస్థితి దాని ద్వారా కూడా ఆరోగ్యం పాడవుతుంది జాగ్రత్తగా ఉండాలి రవి కుజ రాహు అష్టమంలో కేతు అయితే కనుక సంధాన పరంగా ఉద్యోగపరంగా వీరి కర్మని శాసిస్తున్నాడు ఆ కేతు ఎందుకంటే ఉన్న రాశ్యాధిపతి రవి బాగాలేదు ఉన్న నక్షత్రాధిపతి శుక్రుడు కూడా అంతగా బాగోడు కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి ఏదైనా ధనపరమైనటువంటి ఆ షేర్స్ కానీ చిట్టీపాట్లు కాని లేకపోతే పంద్యాలు కాని లేకపోతే బంగారం కొనాలని కానీ వెండి వస్తువులు కానీ వీటి పరంగా జాగ్రత్తగా ఉండండి దొంగిలించబడే అవకాశము ఆత్మీయులు కావచ్చు దగ్గర బంధువులు కావచ్చు ముసలివాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు మీ కింద పనిచేసేటటువంటి డ్రైవర్లు కావచ్చు వ్యక్తులు కావచ్చు ఎవరైనా సరే వాటిని దొంగిలించే ప్రయత్నమో మీ మీద అగాయం చేసే ప్రయత్నము జరగవచ్చు జాగ్రత్తగా ఉండాలి ప్రేమించుకునే వాళ్ళకి కొంత నెగిటివ్ సెన్స్ కనిపిస్తోంది వ్యక్తులకి కాబట్టి సంతాన పరంగా కూడా కొంత ద్వితీయ సంతానం కలిగే వాళ్ళకి కొంత చిన్న అవకాశాలు కలిగే సంతోషకరమైనటువంటి వ్యవహారాలు కనిపిస్తున్నాయి శుక్రగ్రహం వల్ల ఏదేమైనప్పటికీ జాతకరీత్యా ఉద్యోగంలో కూడా కొన్ని పెను మార్పులు కలిగే అవకాశం ఉంటుంది ఎటు చూసినా మకర రాశి వారికి ఒక శని గ్రహ బలము మాత్రము ఇప్పుడు ప్రెజెంట్ అయితే డిసెంబర్ ఎండింగ్ వరకు బుధశుక్రులు బాగున్నారు కాబట్టి మీ ఉద్యోగంలో ఇటువంటి మార్పులు ఉండకపోవచ్చు అట్లాగే ఆకస్మికంగా ఎంతమంది శత్రువులు ఉన్నా భవిష్యత్తులో వాళ్ళందరూ మీకు ఎదురుపడే అవకాశం ఉంటుంది తస్మాత్ జాగ్రత్తగా ఉండండి నవగ్రహ పాశుపత రుద్రాభిషేకాన్ని చేసుకోండి లేదా నిత్యము నవగ్రహ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండండి అట్లాగే దుర్గాదేవిని లేకపోతే గణపతిని ఆరాధించడం ద్వారా మీకు కలిగే కర్మదోషాలన్నీ వాళ్ళు పక్కకి తోసేస్తారు ఓం నమో నారాయణ